బాలలకు రాజ్యాంగం పరంగా లభించిన హక్కుల పట్ల అటు తల్లిదండ్రులకు ఇటు సమాజానికి అవగాహన కల్పించే ప్రయత్నం నిరంతరం చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ చైల్డ్ రైట్స్ అడ్వకసీ ఫౌండేషన్ ప్రతినిధి కొమ్ము రమణమూర్తి పేర్కొన్నారు. బాలల హక్కుల వారోత్సవాలు సందర్భంగా శ్రీకాకుళం పట్టణంలోని స్మృతివనం ఆవరణలో పోస్టర్ను వివిధ రంగాల ప్రముఖులు చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రమణమూర్తి మాట్లాడుతూ బాలల పట్ల సమాజం మరింత బాధ్యతగా వ్యవహరించాలన్నారు. బాలలకు సమాజంలోని అన్ని రూపాల్లో ఎదిగే అవకాశాలు కల్పించే దిశగా ఈ నెల 14 నుంచి 20 వరకు చైతన్య కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. అన్ని స్థాయిల్లోనూ బాలలకు రక్షణ కల్పించే దిశగా తాము అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో వివిధ రంగాల ప్రతినిధులు సురంగి మోహన్ రావు, జామి భీమశంకర్, బరాటం లక్ష్మణరావు, నిక్కు అప్పన, పైడి హరనాథరావు, నక్క శంకర్రావు, భట్లు, జి.నాగేశ్వరరావు, పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
పండిట్ జవహర్లాల్ నెహ్రూ జన్మదిన సందర్భంగా మన భారతదేశంలో ఈ యొక్క బాలల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ఇంకొక కారణం ఏంటంటే 1959లో బాలలకి హక్కుల్ని ఐక్యరాజ్య సమితి ఆమోదించడం జరిగింది. దాని పర్యవసానంగా ఇండియాలో కూడా ఇది ఒక మన దివంగత ప్రధాని పివి నరసింహారావు గారి టైంలో 92లో మన దేశంలో కూడా బాలల హక్కులు ప్రారంభించాలనే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి ఎంఓయూ మీద సంతకం చేసి మన దేశంలో బాలలు అంటే 0 నుంచి 18 సంవత్సరాల లోపు ఉన్న బాలలందరూ కూడా బాలల కింద వయసు ఉన్న వాళ్ళందరూ బాలల కింద వస్తారని ఒక నినాదంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
6 గంటలకు స్టార్ట్ చేస్తావా?
దాంట్లో భాగంగా దేశంలో స్వచ్ఛంద సంస్థలు మరియు బాల ప్రేమికులు అందరూ కూడా ఈ యొక్క బాలల వారోత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. నవంబర్ 14 నుంచి 20 వరకు బాలల వారోత్సవాల్ని అన్ని ప్రాంతాల్లో జరపడం జరుగుతూ ఉంది. అలాగే ఈ యొక్క బాలలకి కావాల్సిన ఈ యొక్క జేజే యాక్ట్, జూనియర్ జస్టిస్ యాక్ట్ను కూడా మన ప్రభుత్వం తీసుకొచ్చి వాళ్ళకి కావాల్సిన రక్షణ, సంరక్షణ అనే ఒక భారీ ఎత్తున కార్యక్రమాన్ని తీసుకొచ్చి 1098 ద్వారా వాళ్ళకి కావాల్సిన సేవల్ని ప్రభుత్వం నిర్వహిస్తుంది. అలాగే బాలల హక్కులకు ఎటువంటి భంగం కలిగినా అందరూ కూడా స్పందించి వారి యొక్క రక్షణ కోసం అందరూ పాటుపడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.